విఘ్నాలను తొలగించే ఆ వినాయకుడికి లడ్డు ప్రసాదం అంటే ఎంతో ఇష్టం. అందుకే వినాయకుడికి లడ్డును ప్రసాదంగా సమర్పిస్తారు. అయితే కొన్ని ప్రాంతాల్లో నిమజ్జనం రోజు ఈ లడ్డును వేలంపాట పాడతారు. లడ్డును దక్కించుకునేందుకు ఎంతోమంది పోటీ పడుతుంటారు. వరంగల్ నగరంలో ఓ వినాయకుడి వద్ద ఏర్పాటు చేసినటువంటి భారీ లడ్డు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటుంది. నగరంలోని పాపయ్యపేట చమన్ ప్రాంతంలో దీనిని ఏర్పాటు చేశారు. మొదటిసారిగా ఈ ప్రాంతంలో వినాయక మండపం ఏర్పాటు చేసి స్వామివారి వద్ద ఇంతటి భారీ లడ్డును ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు క్రాంతికుమార్ తెలిపారు.
ఇరవై ఒక వంద కిలోల లడ్డుని ప్రసాదం దేవుడికి సమర్పించామండి. ఈ ఇట్టి ఇరవై ఒక వంద కిలోల లడ్డుకి మాకు పద్దెనిమిది మంది కష్టపడితే నిద్రాహారాలు బంద్ చేసి త్రీ డేస్ టైం పట్టిందండి పద్దెనిమిది వందల కిలోల లడ్డు తయారు చేయడానికి. సో ఇలా తయారు చేసినప్పుడు కూడా మాకు చాలా మెమరీస్ అండ్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇది దీనికోసం ఒక స్పెషల్గా ఒక ఐరన్ తోటి ఒక ఎక్విప్మెంట్ తయారు చేసామండి. ఈ ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ తయారీలో ఈ లడ్డు పెట్టినాక దీనికి ఉన్న టైర్స్ ఇరిగి పడిపోయినాయి. దాని తర్వాత ఈ వెయిట్ ఆపక దీంట్లో ఉన్న బండలు ఇరిగిపోయినాయి. సో ఇది ట్వంటీ వన్ హండ్రెడ్ కేజెస్ని బరువును మోయ మోయడానికి మాకు ఇరవై ఒక్క మంది సహాయం చేశారు. ఇరవై ఒక్క మంది వచ్చి నిష్టగా దీన్ని గణనాథుని భజనతోటి నిష్టగా పైకి ఎత్తినారు, ఎత్తి ఇక్కడ పొజిషన్లో పెట్టారు. సో ఈ ఇంత భారీ లడ్డూని మేము ఉపయోగ ఉపయోగించిన పదార్థాలు ఏంటంటే ప్యూర్ గీ వాడాము, ఫస్ట్ గ్రేడ్ పప్పులు వాడాము, and two more than two hundred kgs dry fruits వాడాము దీంట్లో. సో తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు అయిపోయాక దీన్ని ప్రజలకి పంచ పంచాలని ఒక ఉద్దేశంతో చాలా జాగ్రత్తలు తీసుకున్నాము. ఎందుకంటే రెండు వారాలు ఈ లడ్డు ఉండాలి కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకున్నాము, నిష్టంగా ఉన్నాము, టచ్ చేయనీయట్లేదు. దాని తర్వాత ఫస్ట్ గ్రేడ్ పప్పులు కానీ అవన్నీ వాడాము. మోర్ దెన్ ఫైవ్ ల్యాక్స్ దాకా ఖర్చు వచ్చిందండి చేయడానికి.
ఎక్కడా లేని విధంగా రెండు వేల ఒక వంద కిలోల భారీ లడ్డును ఏర్పాటు చేశామని, ఇంతటి భారీ లడ్డును వరంగల్ నగరంలోనే చేపించామని చెప్పారు. దీని తయారీకి పద్దెనిమిది మంది కళాకారులు శ్రమించారని, లడ్డు తయారీకి అన్ని రకాల నాణ్యత గల పదార్థాలను వినియోగించామన్నారు. ఈ లడ్డూకు ఎటువంటి వేలంపాట వేయకుండా ప్రజలకు ఉచితంగా హోమ్ డెలివరీ చేస్తామన్నారు. నలభై రెండు వేల కుటుంబాలకు యాభై గ్రాముల చొప్పున ఈ లడ్డును పంపిణీ చేస్తామన్నారు. అందుకు గాను భక్తులు తమ ఫోన్లలో డోసెల్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని లడ్డును ఆర్డర్ చేసుకోవాలని సూచించారు. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తల సహకారంతో ఈ లడ్డును ప్రజలకు చేరవేస్తామని చెప్పారు.
పేద ప్రజలు వేలంలో పాల్గొనలేరు కాబట్టి మనం వినూత్నంగా ఒక ఐడియా తీసేసుకొని ఇరవై ఒక్క వంద కిలోల లడ్డూని తయారు చేసి ఇది ఎటువంటి వేలం వేయకుండా దీన్ని నలభై రెండు వేల కుటుంబాలకి, అంటే ఇంచుమించు ట్రై సిటీస్ మన వరంగల్, హన్మకొండ, కాజీపేటలో సగం మందికి వచ్చేటట్టుగా, సగం మంది కుటుంబాలకు వచ్చేటట్టుగా ప్లాన్ చేశామండి. ఇట్టి మహత్తర కార్యక్రమానికి ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. సో మనకి ఉంది దేవుడి దగ్గర లడ్డు, ఓకే, పది రోజులు పూజించిన లడ్డు తీసుకుంటే చాలా పవర్ అని విన్నాము. ఇలాంటి పవర్ఫుల్ లడ్డు లేదంటే చాలా జాగ్రత్తగా చేసిన లడ్డూని నలభై రెండు వేల మందికి డిస్ట్రిబ్యూట్ చేయడమే మా సంకల్పంగా పెట్టుకున్నాము. ఇటు కార్యక్రమానికి మేము ఆర్ఎస్ఎస్ యువతని అండ్ విశ్వ హిందూ పరిషత్ యువతని వాలంటీర్లుగా సేకరించి వాళ్ళని వాలంటీర్లుగా అపాయింట్ చేసి వాళ్ళ ఉన్న ఏరియాలోనే మా అప్లికేషన్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళతో డిస్ట్రిబ్యూట్ చేయడానికి డిసైడ్ అయ్యామండి. ఇంకొకటి, ఈ ఇంత పెద్ద లడ్డూని డిస్ట్రిబ్యూట్ చేయాలంటే రెండుకెళ్ళి మూడు రోజులు పడుతుంది. ఇంత రెండు మూడు రోజుల సమయాన్ని ట్రాఫిక్ జామ్ అవుతున్న ఒక ఉద్దేశంతో మేమేం చేసామంటే, మాకు మొబైల్ యాప్ ఉంది. యాప్లో ఇక్కడ సందర్శన చేసిన వాళ్ళు కానీ, చేయలేని వాళ్ళు కానీ, వీలు కాకుండా రాని వాళ్ళు కానీ, మీరు ఇంట్లో కూర్చొని మా మొబైల్ యాప్ డొసెల్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసేసుకొని అందులో లడ్డు ప్రసాదం ఫ్రీగా ఉంటుందండి. ఆ లడ్డూని క్లిక్ చేసుకుంటే మీ ఇంటి వద్దకే మా మీ ఇంటి వద్దకే మా ఉచిత లడ్డూని పంపిస్తామండి.